నాన్నగారి పేరు రెడ్డిబతిని గిరిబాబు. మాది నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కాకివే గ్రామం. మాకు కాకివే గ్రామంలో నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లో మూడు ఎకరాల ముప్పై సెంట్లు గత ముప్పై ఐదు సంవత్సరాల పైబడి సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాము. ఇంకా మామూలుగా మాకు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మా తాతగారు మాదాల రాగయ్య దగ్గర నుంచి ఈ పొలము విక్రయత అగ్రిమెంట్ చేయించుకొని పొలము కొనుక్కున్నారు. అప్పటి నుంచి మా నాన్నగారు, మా పెదనాన్నగారు, మా మా తాతగారు సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇటీవలే రెండు వేల పదకొండులో కూడా మేము మా అడంగలు ఇవన్నీ చెక్ చేసుకుంటే మా కాకవే గ్రామస్తులైన వడ్లమూడి శ్రీహరి, నర్రావల విజయ నిర్మల, వడ్లమూడి విజయలక్ష్మి మరియు వడ్లమూడి కిష్టయ్య గారు వాళ్ళ పేర్ల పైన పడి ఉంది. అలాగా అందుకని మేము ఇట్లాగా గ్రామ విఆర్ఓ గారిని వీళ్ళని ఆచరించినప్పుడు ఒకసారి సర్వే చేయమని చెప్పారు. రెండు వేల పదకొండులో మేము సర్వే చేసినప్పుడు కూడా ఆ భూమి మా నాన్నగారి పేరు మీద సాగు చేసుకుంటూ ఇట్లాగా చేసుకుంటూ వచ్చారు. అది ఆ రిపోర్ట్లో కూడా తేలింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో కూడా మేము గ్రామకి పొలానికి శిస్తు కూడా కట్టున్నాము. దానికి సంబంధించిన
సిస్టర్
దానికి సంబంధించిన శిస్తు రస్తు కూడా చూడండి మీరు. ఇది శిస్తు రస్తు ఇది.
బాగా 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 బాగా
ఆ తర్వాత మేము
స్కెచ్ వన్ స్కెచ్
ఇట్లాగా మండల సర్వేయర్ గారు కూడా సర్వే చేసి ఇట్లాగా రిపోర్ట్ కూడా అన్ని ఇచ్చారు మాకు.
నూట నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఎవరెవరు ఉంటారో అది
నూట ఎనిమిది సర్వే నెంబర్లో కూడా మాకు ప్రత్యర్థులైన వాళ్ళ పేర్లు కూడా వారికి కూడా మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉండ ఉండవలసి ఉండాలి. కావున మామూలుగా అయితే వారికి మూడు ఎకరాల ముప్పై సెంట్లు అంటే రికార్డుల పరంగా అయితే వారికి ఏడు ఎకరాలు ఎక్కువ ఉంది. మేము మాకు రావాల్సిన మూడు మూడు ఎకరాల ముప్పై సెంట్లు రావాలని చెప్పి మరి అడిగినాము. ఆ తర్వాత ఇదండి
చూపించు, స్కెచ్ చూపించు, పాయింట్ ఏలు ఏలు పెట్టి చూపించు.
ఈ ఇది ఇది మాకు రావాల్సిన పొలము, ఇవి వాళ్ళకి ఉండాల్సిన పొలాలు,
ఆ లెగ్ బెండ్లో ఉండేది వాళ్ళకి రావాల్సింది నూట అరవై ఎనిమిది సర్వే.
వాళ్ళకి వాళ్ళకి రావాల్సిన. రెండు వేల ఇరవై మూడులో కూడా మేము గ్రామ సదస్సు జరగ ఆత్మకూరులో జరిగింది. అప్పుడు ఆర్డీఓ గారికి మేము అర్జీ సమర్పించగా అప్పుడు మండల సర్వేయర్ గారు అక్కడే ఆ సదస్సులో ఉండగా వారికి ఆర్డీఓ గారు ఇట్లాగా చెప్పి ఆ యొక్క పొలమని సర్వే చేసి దానికి సంబంధించిన రిపోర్టు, ఎంజాయ్మెంట్ స్కెచ్ సమర్పించ తహసీల్దార్కి సమర్పించాల్సిందిగా చెప్పారు. అప్పుడు మేము వాళ్ళని రీచ్ సర్వే గారిని రీచ్ అవుట్ అయ్యి ఇట్లాగా స్కెచ్ అన్నీ చేసి
స్కెచ్ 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 చూపించు,
స్కెచ్
స్కెచ్ ఉంది దాంట్లో రెండో స్కెచ్.
అప్పుడు ఈ స్కెచ్ మండల సర్వే గారు తహసీల్దార్ గారికి ఇచ్చారు.
ఆ తర్వాత మేము తహసీల్దార్ గారిని కలిసాము. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఫస్ట్ నోటీసు వారికి జారీ చేశారు. ఆ నోటీసులు కూడా వారు తిరస్కరించి తహసీల్దార్ కార్యాలయం కూడా హాజరు కాలేదు. ఆ తర్వాత మేము కలెక్టర్ గారి కార్యాలయంకి వచ్చి స్పందన కార్యక్రమంలో గ్రీవెన్స్ సమర్పించాము. ఆ తర్వాత ఏం చేశారంటే ఇక్కడ మండల అప్పుడు ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారిని మరియు విఆర్ఓ గారిని ఊరు గ్రామ గ్రామానికి వచ్చి ఇట్లాగా ఎంక్వైరీ చేసి ఇట్లాగా ఒక రిపోర్ట్ సమర్పించాలని కోరారు. అప్పుడు వారు ఎంక్వైరీ చేయగా ఊళ్ళో గ్రామస్తులు కూడా మాకు సపోర్టింగ్గా ఇట్లాగా పొలము ఎన్నెళ్ళు వీళ్ళు వీళ్ళే చేసుకుని వీళ్ళే తింటున్నారు రెడ్డివతన్ గిరిబాబు గారు అని చెప్పేసి చెప్పారు. అప్పుడు చెప్పగా అప్పుడు మళ్ళీ రెండో నోటీసు మూడో నోటీసు కూడా జారీ చేశారు. ఆ నోటీసులు కూడా వీళ్ళు తిరస్కరించేసి తహసీల్దార్ గారిని కార్యాలయానికి కూడా అటెండ్ కాలేదు. ఆ తర్వాత మేము మళ్ళీ ఇట్లాగా ఎంఆర్ఓ గారిని మళ్ళీ అర్జీ రెండు వేల డిసెంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ప్రభుత్వం చేత స్టార్ట్ చేయబడిన గ్రామ సందర్శనలు ఉన్నాయి కదా, ఆ సందర్శనలో కూడా మేము ఎంఆర్ఓ గారికి ఇట్లాగా అర్జీ సమర్పించాము. అప్పుడు ఎంఆర్ఓ గారు కూడా గ్రామంలో అక్కడే గ్రామస్తుల్ని ఎంక్వైరీ చేసి పొలము పొలం ఎవరిదని గ్రా ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత కూడా ఎంఆర్ఓ గారు పొలము గిరిబాబు వాళ్ళదే అని చెప్పి ఆయన కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎంఆర్ఓ గారు ఇట్లాగా పొలము మీదే అని చెప్పేసి ఒక ఆర్ఓ చట్టం కింద ఇట్లాగా మళ్ళీ ఇంకో ఫైనల్ నోటీస్ ఇట్లాగా జారీ చేశారు. ఆ నోటీసు కూడా వాళ్ళు మా మేము రెవెన్యూ కోర్టుకి వెళ్ళి మాకున్న డాక్యుమెంట్స్, ఎంజాయ్మెంట్ స్కెచ్ అన్ని అన్నీ సమర్పించి మా దగ్గర ఉన్న రసీదు, మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అన్ని మళ్ళీ స్టేట్మెంట్ కూడా ఇచ్చాము. ఆ తర్వాత మేము మళ్ళీ గ్రీవెన్స్ కూడా మొన్న సోమవారం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
డేట్ డేట్ చెప్పు. కలెక్టర్ గారిని కలిసింది
మొన్న ఇరవై ఆరో తేదీ
ఇరవై ఆరు.
మొన్న ఇరవై ఆరో తేదీ మే నెలలో కూడా మేము ఇట్లాగా ఆ అర్జీ కూడా సమర్పించాము. ఆ రోజే మా వడ్లమూడి శ్రీహరి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇట్లాగా తప్పుడు ప్రచారాలు చేశారు. పొలము మేము కాజేస్తున్నట్టు ఇట్లాగా తప్పుడు ప్రచారాలు చేసి గవర్నమెంట్ గవర్నీలైన జిల్లా కలెక్టర్ కూడా తప్పుడు పత్రాలు సమర్పించి తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారు. అది
విఆర్ వన్ తప్పులు
అసలు జరిగిన వాస్తవం ఏంటంటే వారు ఏం చేశారంటే పొలం రాయించుకునే పొలము ఏంటంటే
వన్ బి లేదు.
వన్ బిల్లో వాళ్ళు ఏం చేస్తారంటే కుటుంబ కార్యకర్తల పేరు మీద వాళ్ళ పేర్ల పైన వన్ బి అడంగలు ఇవన్నీ ఎక్కించుకొని మా పేర్లు లేకుండా చేశారు. ఆ తర్వాత మేము కను కూడా మేము అడగలేదు వాళ్ళ ఏడు ఎకరాలు కూడా, జస్ట్ మాకు రావాల్సిన మూడు ఎకరాలని మా న్యాయంగా అడుగుతున్నాం అంతే.
వారి వారి పొలం
ఎవరు
మీరు అడిగారు కదా.
మరియు మేము వారి యొక్క ఏడు ఎకరా ఏడు ఎకరాలు కాజేయాలని చూస్తున్నాము. కా మామూలుగా అయితే న్యాయంగా మేము మాకు రావాల్సిన మూడు ఎకరాలు ముప్పై సెంట్లు మాత్రమే అడుగుతున్నాము అంతే.
గురవయ్య రాగయ్య గారి దగ్గర ఆరు ఎకరాల అరవై సెంట్లలో మూడు ఎకరాల ముప్పై సెంట్లు విక్రయ విక్రయ అగ్రిమెంట్ ద్వారా కొనుక్కున్నారు. మూడు ఎకరాల ముప్పై సెంట్లని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం నుంచి గత ముప్పై ఐదేళ్ళు పైన నుంచి వాళ్ళే అనుభవిస్తూ, వాళ్ళ కుటుంబ సభ్యులు అనుభవిస్తూ వాళ్ళ స్వాధీన అనుభవంలోనే ఉంది నేటి వరకు, ఇప్పటి వరకు కూడా.
అది మధ్యలో ఏం చేశారంటే వడ్లమూడి ఆ దాంట్లో ఆ సర్వే నెంబర్లో నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లో హంసాదారులైనటువంటి వడ్లమూడి శ్రీహరి, వడ్లమూడి కిష్టయ్య, నర్రావుల నర్రావుల విజయ నిర్మల, వడ్లమూడి విజయలక్ష్మి అనే పేర్ల మీద విఆర్ఓ గారిని, అప్పటి విఆర్ఓ గారిని తప్పుదోవ పట్టించి వాళ్ళ దగ్గర పారీకర్తలు ఖర్చు ఉన్నటువంటి ఏదో పేపర్ ఏదో చూపించి ఏదో అలా మూ తప్పుదారి పట్టించి వన్ బిలో వాళ్ళ పేర్లు అడంగల్లో వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారు. అది మాకు తెలియదు. మనమే ఎంజాయ్ చేస్తున్నాము, మనమే మన కిందే ఉంది, మనకు ఆల్రెడీ అగ్రిమెంట్ ఉంది కదా అని మనం చేస్తూ ఉన్నాం. రెండు వేల పన్నెండులో మేము చూసుకునేటప్పటికీ అడంగలు కావాలని చూసుకునేటప్పటికీ ఆ అడంగల్లో వాళ్ళ పేర్లు ఎక్కున్నప్పుడు అప్పుడు మనం ఆర్డీఓ గారికి ఆత్మకూరులో ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం జరిగింది, అర్జీ పెట్టుకున్నాం. అప్పుడు ఆర్డీఓ గారు సదరు మండల తహసీ సర్వేయర్ గారిని ఆదేశించారు, ఈ భూమిని సర్వే చేసి వీళ్ళ సమస్య పరిష్కరించి హద్దులు నిర్ణయించమన్నారు. ఆ హద్దులు అప్పుడు మండల సర్వేయర్ గారు నిర్ణయించారు. చూపించి ఇది ఫలాని రెడ్డిబత్తిన వాళ్ళే అనుభవిస్తున్నారు, మూడు ఎకరాల ముప్పై సెంట్లు వీళ్ళ కిందే ఉంది, తర్వాత వాళ్ళ వాళ్ళ కింద ఎంత ఉందో అనేది కూడా ఆ రోజు ఆ మండల సర్వేయర్ గారే నిర్ణయించారు. తర్వాత నోటీసు వన్ తర్వాత ఫస్ట్ నోటీసు ఎంఆర్ఓ గారు ఇచ్చారు. ఆ నోటీస్కి ఆ వడ్లమూడి సంబంధించినటువంటి నలుగురు వ్యక్తులు స్పందించకుండా రిజెక్ట్ చేస్తూ, నోటీసుని రిజెక్ట్ చేస్తూ అసలు తహసీల్దార్ కార్యాలయానికే రాలేదు ఉండింది. అప్పుడు వాళ్ళు ఎప్పుడు మార్చుకున్నారో మార్చుకున్నారు. మార్చుకున్న తర్వాత మేము చూసుకున్న తర్వాత మేము కన్సల్ట్ అయ్యి తహసీల్దార్ గారికి ఇవన్నీ వినిపించుకున్న తర్వాత మూడు మూడో నోటీసు కూడా జారీ చేశారు. అదే రిజిస్టర్ పోస్ట్ ద్వారా అని చెప్పాను కదా, రిజిస్టర్ పోస్ట్ ద్వారా జారీ చేశారు. కానీ వాళ్ళు రిజెక్ట్ చేసి ఏ ఆధారాలు చూపించలేదు. తర్వాత తహసీల్దార్ గారు రెవెన్యూ కోర్టు సద నిర్వహించారు. ఆ రెవెన్యూ కోర్టుకు కూడా ఆధార్ కాలేదు వాళ్ళు. మేము వెళ్ళి మా దగ్గర ఉన్న ఆధారాలు, అగ్రిమెంట్లు, ఎంజాయ్మెంట్ స్కెచ్లు, గ్రామస్తుల స్టేట్మెంటు, అట్లాగే హంసాదారుల స్టేట్మెంటు అన్నీ సమర్పించాం. సమర్పిస్తే వాళ్ళు అడిగి వా ఆ ఎంఆర్ఓని అడిగితే అక్కడ పోయి వాళ్ళ మీద గొడవలు వేసుకోవడం అలా చేస్తున్నారు. తప్పు అంటే మా పేరు ఉంది కదా, మా పేరు ఎందుకు తీసేస్తావు అన్నట్టు వాళ్ళు బెదిరిస్తున్నారు, నువ్వు ఎట్లా చేస్తావు అన్నట్టు వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇప్పుడు లేనిపోని నిందలు వేసి ఎంఆర్ఓ గారు ఇట్లా చేస్తున్నారు, ఏడు ఎకరాలు అడుగుతూ చేస్తాను అంటున్నారు. మేము ఏ రోజు ఇప్పటి వరకు మా దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది, ఇప్పటి వరకు సప్లై చేసి అదే I mean ఇప్పటి వరకు మేము పెట్టుకున్న అర్జీలన్నీ ఉన్నాయి. మేము మూడు ఎకరాల ముప్పై సెంట్లు మాకు మా పెద్దల నుంచి, అదే రెడ్డిబత్తిన గిరిబాబు వాళ్ళ ప్రవీణ్ కుమార్ వాళ్ళ పెద్దల నుంచి సంక్రమించినటువంటి భూమి, మా అనుభవంలో ఉండే భూమినే మేము అడుగుతున్నాం, వేరే ఏం అడగల. వాళ్ళు వాళ్ళు భ్రమపడుతున్నట్టు ఏడు ఎకరాలు మేము అడగట్లే.
వాళ్ళకి మూడు ఎకరాల డెబ్బై సెంట్లు వాళ్ళది ఉంది. ఆ మూడు ఎకరాల డెబ్బై సెంట్లు కాదు, వాళ్ళకి అవగాహన లేకుండా మేము అడుగుతున్నామని చెప్పి అంటున్నారు. ఈ రోజు కూడా కలెక్టర్ గారికి మొన్న ఇరవై ఆరో తారీఖు అర్జీ ఇచ్చాను, మేము ఇచ్చాం. మూడు ఎకరాల ముప్పై సెంట్లే కావాలని అంటున్నాం. మా అనుభవంలో మేము అడుగుతున్నాం. వాళ్ళు ఏం చేశారంటే మబ్బ అప్పుడు విఆర్ఓని మూడు ఎకరాల డెబ్బై సెంట్లు పొలానికి తోడు పక్కనున్న పొలాన్ని కూడా ఎక్కించేసుకున్నారు. మా తాత నుంచి సంక్రమించింది అంటారు. వాళ్ళ తాత నుంచి ఏ సర్వే నెంబర్లో సంక్రమించింది, ఎట్లా సంక్రమించింది, ప్రూఫ్ ఉండాలి కదా. ఏమీ లేకుండా మా తాత నుంచి ఈ అంశ ఈ కుటుంబ కార్యకర్తల ఖర్చులు చూపించేసి అప్పుడు విఆర్ఓను మభ్యపెట్టి ఇది చేశారు. కలెక్టర్ ఇప్పుడుండే ఎంఆర్ఓ పేరు మీద ఎంఆర్ఓ గారు మమ్మల్ని బెదిరిస్తున్నారు, ఏడు ఎకరాలు చేసేస్తాను, మూడు ఎకరాల నలభై సెంట్లు మూడు ఆయనే ఒప్పుకున్నారు. లాస్ట్ ఇరవై ఆరో తారీఖు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మూడు ఎకరాల ముప్పై సెంట్లు గిరిబాబు చేస్తున్నాడు, అది కాకుండా మా ఏడు ఎకరాలు కూడా మీరు చేసేస్తానని ఎంఆర్ఓ గారు నోటీస్ ఇచ్చారు, కావాలంటే మీకు సప్లై చేస్తాను. నేను అడుగుతున్నాను, ఎంఆర్ఓ గారు అలా కానీ మీకు కానీ నోటీస్ ఇచ్చుంటే నోటీస్ ఇచ్చుంటే ఇరువురికి ఇచ్చుంటారుగా, ఒకరికే ఎవరు కదా, ఇరువురికి ఇచ్చుంటారు. అటువంటి నోటీస్ మీకు ఏడు ఎకరాలు చేస్తారని మీకు ఎప్పుడు ఇచ్చారు? ఎందుకు అలా నింద మోపి అధికారి మీద, మండల అధికారుల మీద నింద మోపి కలెక్టర్ గారికి దుస తప్పుడు డాక్యుమెంట్లు సప్లై చేస్తూ తప్పుదారి పట్టిస్తారు? మేమే
సార్ ఇప్పుడు ఏం కావాలి చెప్పండి సార్. ఇప్పుడు ఏంది?
ఇప్పుడు మూడు ఎకరాల ముప్పై సెంట్లు మేము అడిగేది, మాకు ఏడు ఎకరాలు పడలేదు, మూడు ఎకరాల ముప్పై సెంట్లు
మాకు కావాలి మా మూడు ఎకరాల ముప్పై సెంట్లే మాకు కావాలి సార్ మాకు.
ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా, ఉండమ్మా, ఉండు, నువ్వు కాదు. మూడు ఎకరాల ముప్పై సెంట్లు మేము అడిగేది. ఆ మూడు ఎకరాల ముప్పై సెంట్లని రెడ్డిబత్తిని గిరిబాబు మీద ఎకరా అరవై సెంట్లు, రెడ్డిబత్తిని ప్రవీణ్ కుమార్ ఆయన మీద ఎకరా అరవై సెంట్లు, వాళ్లే హక్కుదారులు, వాళ్ళకి మీద వాళ్ళ స్వాధీన అనుభవంలో ఉండే భూమి దయచేసి వన్ బి అడంగల్లో మార్చి పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయవలసిందిగా. వాళ్ళకు బతుకు తెరువు అదే. రెడ్డిబత్తిని గిరిబాబు వాళ్ళ ఫాదర్ ఫాదర్ చనిపోయారు. రెడ్డిబత్తిని ప్రవీణ్ కుమార్ ఉన్నారే, ఆయనకి ఫాదర్ లేరు. ఆమె ఆమె రెడ్డిబత్తిని గిరిబాబు ప్రవీణ్ కుమార్ వాళ్ళ అమ్మ, వాళ్ళకి జీవనాధారం అదే. వీళ్ళకి జీవ రెడ్డిబత్తిని గిరిబాబుకి కూడా అదే జీవనం. అసలు పొలమే లేదంటారు. మీరు గ్రామస్తులను విచారించి, గ్రామంలో మీరు విచారించి అందరి దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. విఆర్ఓ కూడా విఆర్ఓ గారు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉండే విఆర్ఓ కూడా మనమే భూమిలో ఉన్నామని రికార్డు కూడా ఇచ్చారు. స్టేట్మెంట్ మీకు పొందుపరిచిన ప్రతి ఒక్కటి మన దగ్గర ఉంది. ప్రతి ఒక్కటి మొన్న కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అర్జీలో కూడా ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరు మే మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చిన అగ్రిమెంట్ కూడా అర్జీలో కూడా మేము అన్నీ పొందుపరిచాము. దయచేసి అధికారులు మాకు సహాయం చేయవలసిందిగా, వాళ్ళని రక్షించాల్సిందిగా కోరుతున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.